Hi hello friends, welcome back to our channel Vijju Prashu. నేను పూరి చేస్తున్నాను. నేను పూరి అను పూరి కర్రీ కోసం ఆలు అయితే కడిగి వాష్ చేసుకొని ఇవైతే కొంచెం ఉడకబెట్టుకుంటా. ప్రశాంత్ ఏమో అక్కడ ఏంటి వీట్ ఫ్లోర్ని అయితే కలుపుతున్నాడు.
మొత్తం కలపాలి కదా, కొంచెం వేయాలి.
ఉప్పు వేసినావానే?
వేయి.
చూడండి ఉప్పు వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఈయనకు ఉప్పు వేయకుండానే కలిపిండు సగం ఉప్పు.
ఉప్పు షుగర్ అది
చాలు చాలు.
చాలు చాలు. చెప్పమ్మా.
ఓ అది తినొద్దు అమ్మా, తినొద్దు.
ఇప్పుడేనా? చేసినాక తిను,
ఇది ఇది వాష్ చేసుకుంటా. ఇంకా నేనైతే అన్ని రెడీ చేసుకుంటా ఫ్రెండ్స్ ఇట్లా చేయడానికి.
చేసాక తిను.
నేనేమో ఇట్లా చేస్తా, ప్రశాంత్ ఏమో అది కాలుస్తాడు. కాలుస్తుందే అంటారా దాన్ని?
నేను కాలను.
నువ్వు చేస్తావా? రోల్ చేస్తావా? ఇంకా ఆలునైతే బాయిల్ చేసుకుంటున్నా.
ఇయ్యాల భయ్
ఇంకా ఫుడ్ ఛాలెంజ్ అయితే చేస్తాము పూరీలతో. అందుకే నాకు ఇప్పుడు హెడ్ఏక్ వస్తున్నా, నిద్ర వస్తున్నా, ఆపుకొని మరి తిండు.
కోసమా వీడియో కోసమా?
ప్రశాంత్ తిడతాను ఫ్రెండ్స్, డబ్బులు అన్నీ అయిపోతుంది, పూరీలు ఎందుకు, పూరీ కర్రీ ఎందుకు అని.
నేను అంటే అట్లా అనలేదు కానీ మేము చేంజ్ చేసి చెప్తుంది.
ఏమన్నా
తక్కువలో అయిపోయేది ఏదన్నా రెసిపీ ఉంటే చేసి చేద్దాము వీడియో అని చెప్పిన. మొత్తం నన్ను వేరే.
ఆలు అయితే బాయిల్ అయినాయి ఫ్రెండ్స్. ఇంకా దీన్ని అయితే ఆనియన్స్ కోసుకుంటున్నా. ఆనియన్స్ ఫ్రెండ్స్, అక్కడ పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు ఉంది, తేనా? Good girl. అయితే పూరి కర్రీ చేస్తా, ఎందుకంటే ఇది కొంచెంసేపు నానిద్ది. దీని మీద ప్లేట్ పెట్టేస్తా, కొంచెం ఆయిల్ పోసుకొని ప్లేట్ అయితే పెట్టేస్తా ఫ్రెండ్స్.
నేను నేను ఆలు తింటా.
ఇది చూపి పండి. ఇందులో అయితే కొంచెం ఆయిల్ పోసుకున్నా ఫ్రెండ్స్. పోసుకొని ఈ మూత అండ్ ఇక్కడైతే ఆనియన్స్ ఆయిల్ అయితే పోసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత నేను చేసే స్టైల్ ఇది బాగుంటుంది, మీరు ఎప్పుడైనా ట్రై చేసి చూడండి. చూడండి ఫ్రెండ్స్, మిర్చి అండ్ కరివేపాకు కూడా వేసా. ఏయ్ అద్విత, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం అయితే వేసుకున్నాను. కొంచెం అల్లం పచ్చి స్మెల్ పోయేదాకా వేయించుకొని ఇందులో లైట్ కొంచెం పసుపు వేసుకుంటాను ఫ్రెండ్స్. పసుపు కొంచెం వేసుకుంటాను.
ఉడతదా అత్త?
ఇంకా ఇందులోకి అయితే ఇవి ఉన్నాయి కదా, ఆలూని అయితే స్మాష్ చేసుకుంటాం. స్మాష్ చేసుకున్న ఆనియన్ అది ఆలు అయితే ఇందులో వేస్తున్నాను. కడుక్కోవాలి హ్యాండ్స్ వేసుకుంటున్నాను. ఈ సాల్ట్ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవాలి. ఆల్రెడీ పూరీలో కూడా వేస్తాం కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇట్లా స్మాష్ చేసుకుంటే బాగుంటుంది అన్నట్టు, ఎక్కువ
ఒక మమ్మీకి ఇయ్యలే అయితే మమ్మీకి
ఉంటుంది కదా ఫ్రెండ్స్. అదైతే వేసుకొని ఇందులో కొంచెం లైట్గా, కొంచెం చాలు, కొంచెం గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి తక్కువ వాడచ్చు, వాడకపోయినా ఏం కాదు, స్కిప్ చేయొచ్చు. ఉండ లేకుండా ఉండ లేకుండా కలుపుకోవాలి. కలుపుకొని లైట్గా అందులోకి అయితే పోసుకోవాలి ఆలు కర్రీలోకి. ఇంకా శనగపిండిలో కొంచెం వాటర్ పోసి అయితే పో ఉండలేకుండా కలుపుకున్నాను కదా, ఇప్పుడైతే ఇందులో పోస్తున్నా. ఇంకా ఇంకా వాటర్ కావాలంటే పోసుకోవాలి కొంచెం. ఏది
ఓకే.
లైట్గా సాల్ట్ అయితే చూసుకుంటున్నా, సాల్ట్. ఇంకా ఫైనల్గా అయితే కొత్తిమీర వేసుకు వేసేసుకుంటే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఫైనల్గా కొంచెం కొత్తిమీర. ఇంకా పూరీ కూర అయితే రెడీ అయింది. ఇంకా పూరీలు అయితే చేసుకోవాలి.
అసలైన పూరే లేదు కానీ పూరి కూర చేసింది. డైరెక్ట్
ఇంకా ఇప్పుడైతే పూరీలకి ఆయిల్ పోసుకున్నాను ఫ్రెండ్స్.
ఓ రెండు మూడు రోజులు కూడా
ఇంకా ఆయిల్ ఇక్కడేమో ఇక్కడేమో ఓన్లీ ఇంకా పూరీలు అదే పూరీలు అయితే చే అది రోల్ చేస్తుండు ప్రశాంత్. ఇంకా నేనేమో ఇక్కడ కాల్దామని
ఇందాక
చేసిండు. అది నేనే చేద్దా.
Flash light on.